కల్కి మూవీ ప్రభాస్ కెరియర్లోనే డిఫరెంట్ కాన్సెప్ట్. ఎంతగా తను బాహుబలి రెండు భాగాలతో ట్రెండ్ సెట్ చేసినా కల్కీనే తన కెరియర్లో షాకింగ్ మూవీ. యూనిక్ కాన్సెప్ట్, ఎందుకంటే ఈ తరానికి కూడా పౌరాణిక పాత్ర కర్ణుడిలా కనిపించి ప్రభాస్ షాక్ ఇచ్చాడు. ఎన్టీఆర్ జమానాలో ఇలాంటి పాత్రలు ఓకే, కానీ ఈ తరంలో కూడా ఇలాంటి పాత్రతో పన్నెండు వందల కోట్లు వసూళ్లు రాబట్టడం వెరైటీ. అందుకే దాని సీక్వెల్ మీద అందరి కన్నుంది. మిట్ మూవీకి సీక్వెల్ అంటే అంతకు డబుల్ ట్రిపుల్ ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి మూడు వేల కోట్ల వసూళ్లు అంచనాలున్నాయి. వాటిని ఇది రీచ్ అవుతుందా లేదా అన్నది పక్కన పెడితే ఫిబ్రవరిలో కల్కి సీక్వెల్ పట్టాలెక్కబోతోంది. మొదటి భాగంలో ప్రభాస్తో అమితాబ్ ఫైట్ చేశాడు. ఇప్పుడు రెండో భాగంలో కమల్ ఫైట్ చేయబోతున్నాడా? సీక్వెల్ సెట్స్ పైకెళ్లే రోజే కల్కి టీం టీజర్ బాంబును పేల్చబోతోందా? Take a look.
Rebel star Prabhas కెరియర్లో బాహుబలి తనని పాన్ ఇండియా కింగ్గా మారిస్తే ఆ కింగ్కి కిరీటాన్ని తొడిగింది కల్కి మూవీ. సినిమా అంతా బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ బచ్చన్ డామినేషనే కనిపిస్తుంది. అశ్వత్థామ పాత్రకి అంత స్కోప్ ఉంటుంది. క్లైమాక్స్ మొత్తం లోకనాయకుడు కమల్ హాసన్ డామినేషనే కనిపిస్తుంది. తనకి దక్కిన పాత్ర అలా ఉంది. ఇన్ని జరిగినా ఆ లివింగ్ లెజెండ్స్ మధ్య కాసేపు కామెడీ రోల్లోనే కనిపించినా కర్ణుడిగా మారాకే కల్కి సినిమా ఇంపాక్ట్ మొత్తం మారిపోయింది. సో రెబల్ స్టార్ అంటే ఏంటో, తన ఇంపాక్ట్ ఏ రేంజ్లో ఉంటుందో తెలిసేందుకు ఇలాంటి ఒక్క సీన్ పడితే చాలు, లెక్క మారిపోతుంది. అందుకే కల్కి మూవీలో ఎవరెలాంటి పాత్రల్లో షాక్ ఇచ్చినా కర్ణుడిగా కాసేపు కనిపించి మొత్తం పాన్ ఇండియానే షేక్ చేశాడు ప్రభాస్. సో ఒక్క సీన్తోనే ఇంత ఇంపాక్ట్ ఉంటే ఇంకా అసలు కథంతా కల్కి టూలోనే ఉంది. మొదటి భాగం తీసేప్పుడే ముప్పై శాతం షూటింగ్ అయిపోయింది కాబట్టి పెండింగ్ సెవెంటీ పర్సెంట్ షూటింగ్ని స్పిరిట్ షూటింగ్ సగం పూర్తి కాగానే మొదలు పెట్టాలనేది నాగశ్విన్ ప్లాన్. అందుకే ఫిబ్రవరిలో కల్కి సీక్వెల్ని మొదలుపెట్టి సమ్మర్ చివరిలో రెగ్యులర్ షూటింగ్ షురూ చేయాలనుకుంటున్నాడు. అయితే కల్కి మొదటి భాగంలో అశ్వత్థామగా అమితాబ్ బచ్చన్ పాత్రే డామినేట్ చేస్తే కల్కి సీక్వెల్లో లోకనాయకుడు కమల్ హాసన్ సుప్రీం యాస్కిన్గా డామినేట్ చేస్తాడట. తన పాత్రకే సెకండ్ పార్ట్లో ఎక్కువ స్కోప్ ఉంది. మరి what about rebel star? కల్కి మొదటి భాగం చివరిలో కర్ణుడిగా సర్ప్రైజ్ చేసినట్టు సీక్వెల్లో ఏదైనా ట్విస్ట్ ఉంటుందా? అక్కడే ఒక మాట వినిపిస్తుంది, అదే టైటిల్ రోల్. రెబల్ స్టార్ కల్కి మూవీలో వేసింది రెండు పాత్రలు కాదు, మూడు పాత్రలని ఎప్పటి నుంచో ప్రచారంలో ఉంది. అంతా భైరవ పాత్ర కల్కి పాత్రే ఉంటుందనుకున్నారు. కానీ కల్కి మొదటి భాగంలో కర్ణుడిగా కనిపించి షాక్ ఇచ్చాడు ప్రభాస్. కానీ కల్కి మూవీలో టైటిల్ రోల్ ఎవరనే డిస్కషన్ పక్కకు పోయింది. సో కల్కి టూలో కర్ణుడిగా మొదలుపెట్టి భైరవగా కంటిన్యూ చేసి చివర్లో గుర్రం మీద మహావిష్ణు పదో అవతారం కల్కీగా వస్తాడన్న ప్రచారం మొదలైంది. అయితే ఈ జస్టిఫికేషన్ ఫిబ్రవరిలో కల్కి టూని లాంచ్ చేసేప్పుడు కాన్సెప్ట్ వీడియోని వదిలి క్లారిటీ ఇస్తారట. వారణాసి కాన్సెప్ట్ వీడియో లాంటిదే కల్కి టూ కోసం రెడీ చేస్తున్నారని తెలుస్తోంది.